పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు సాధారణమైన వాళ్ళు కాదు, మీరు స్థూల శరీరధారులు కాదు. ఆత్మ పరం లైట్, లైట్ మైట్ స్వరూపంలో ఉండేటువంటి ఆత్మలు. బాప్ కూడా నిరాకార్. మీరు బాపు సమానంగా ఉపరాం స్థితిలో ఉండాలి. బాపు సాకార శరీరంలోకి వచ్చిన ఆల్మైటీ అథారిటీ శరీరానికి ఉపరాంగా ఉన్నారు. ఇలాగా ఉండే పిల్లలంటేనే బాపు కూడా ఇష్టం. ఈ పంచతత్వాలతో తయారైన శరీరం నుండి, పంచతత్వాల ప్రపంచం నుండి అతీతంగా అగుటకే పురుషార్థం మీరు చెయ్యాలి. పిల్లలు, ఒకవేళ మీరు వీళ్ళు మంచివాళ్ళు వాళ్ళు మంచివాళ్ళు అని చూసినట్లయితే పూర్తిగా తగులుపాటు లొంగుబాటులో ఉంటారు. ఇవన్నీ మీరు చూడొద్దు. అన్నీ చూస్తూ కూడా 100% న్యారాగా కావాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో కనపడుతూ ఉంటాయి. ఏ తగులుపాటు, లగావ్, జుకావ్ ఉండరాదు. న్యాచురల్గా మీ నేచర్, నేను పరం లైట్ బేహద్ద ఆత్మను, శరీరం నుండి అతీతంగా ఉన్నాను, నేను నా తండ్రి అయిన బేహద్దు ఆల్మైటీ అథారిటీ దగ్గరికి వెళ్ళాలి అని సంకల్పం మనసు బుద్ధిలో ఉంటూ ఉంటే మీరు ఈ ప్రపంచంలోకి మనసు బుద్ధి ఉండదు, దేని ప్రభావంలోకి రాలేరు. మరి మీరు బాప్ సమానంగా కావాలి అంటే ఇలాంటి స్థితిని ధారణ చేయాల్సి వస్తుంది. సత్యమైన మనసుతో ఎవరైతే బాపు యొక్క శ్రీమతాన్ని పాలన చేస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ముందుకు వెళ్తూ ఉంటారు. చూడండి పిల్లలు, ఎవరిపైనన్నా ఎవరికైనా ప్రేమ ఉందనుకోండి, అటూటు ప్యార్, అది కూడా ఇక వారు తప్ప ఇంకెవరూ కనిపించరు, వారు చెప్పేది తప్ప ఇంకేది మంచిగా అనిపించదు. ప్రేమించిన వాళ్లే ఏమంటే అదే చెయ్యాలి అని మనసు కోరుకుంటూ ఉంటుంది.
అది స్థూలమైనది. మరి ఇక్కడ బేహద్ తండ్రి బేహద్దు ప్రేమను ఇస్తూ ఉన్నారు. మీరు ఈ ప్రేమలో హల్కాగా అవుతూ పురుషార్థం చేస్తూ ఉంటే ఎక్కడా కూడా ఇరుక్కుపోరు. మీ మనసు బుద్ధి ఏ వస్తువులపైన కూడా ఉండదు, అన్నిటిపైన డిటాచ్ అవుతూ ఉంటారు. ఏ స్థూలమైన వాటిని చూసి కూడా మీరు ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఒక్క బాపుతోటే ఉన్నప్పుడున్న ఆనందం, బాపు మాటలు వింటున్నప్పుడు ఉన్నటువంటి ఎంజాయ్మెంటు ఇక దేనిలోనూ లేదు అని అనుకుంటారో, అలాంటి స్థితి మీకు వచ్చింది అంటే మీరు గమ్యమునకు సమీపంలో ఉన్నట్లే. సత్యమైన మనసున్న పిల్లలకు, అనగా ఇలాంటి పిల్లలకి సమయం వచ్చినప్పుడు బాపు ఒడిలో కూర్చోబెట్టుకొని కళ్ళల్లో నిలుపుకొని వృద్ధి కళలోకి ఉన్నతిగా తీసుకొని వెళ్తారు. పిల్లలు ఈ ప్రపంచంలో ఉంటూ సత్యమైనటువంటి మనసు పాపు పైన పెట్టి 100% ఈ ప్రపంచానికి అతీతంగా అయ్యే పురుషార్థం చెయ్యండి. మీరు తినటం, తాగటం, ఉండటం, మాట్లాడటం అన్నీ కూడా రాయల్గా ఉండాలి. ఎలాగా అంటే దేవతలు పరమాత్మ స్వీకరించే విధంగా, ఉండే విధంగా, మాట్లాడే విధంగా ఉండాలి. సన్యాసుల్లాగా కాదు, యోగులుగా ఉండాలి. దేవతలు స్వీకరించే సాత్విక పదార్థంగా ఉండాలి. అప్పుడే ఉన్నతంగా అతీతంగా కూడా కాగలుగుతారు. అది కూడా 100% సంతృప్తిగా ఉండి చెయ్యాలి. అయిష్టంగా కాదు, ఇష్టంగా ప్రేమగా ఒక పద్ధతిని, నియమాన్ని ఫాలో చేయాలి. అప్పుడే మీరు పురుషార్థము సంతృప్తిగా ఉంటుంది, జ్ఞానము ఇష్టంగా ఉంటుంది, బాపు పైన ప్రీతి అనేది ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్.